ఉదయగిరిలో స్థానిక ఎంపీడీఓ కార్యాలయానికి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ శంకుస్థాపన చేశారు. అనంతరం ఎంపీపీ బోలే పద్మజ వినయ్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన మండల సర్వసభ్య సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉదయగిరి నియోజకవర్గంలో ఎక్కడా నీటి కొరత సమస్య కనిపించకూడదని అధికారులను ఆదేశించారు. ప్రజల అవసరాలు తీర్చేందుకు అధికారులు ప్రతి పంచాయతీలో తిరగాలని, తిరిగితేనే గ్రామాలు సమస్యలు మనకు తెలుస్తాయని, ఇక్కడే కూర్చుంటే పేద ప్రజలు ఎక్కడికి వెళ్లాలో తెలియక ఇబ్బంది పడుతున్నారని అధికారులకు సూచించారు. గ్రామాల్లోని సమస్యలను పరిష్కరించే దిశగా ఈ మండల సర్వసభ్య సమావేశం నిర్వహిస్తున్నామని అన్నారు. అనంతరం పలు సమస్యలపై అర్జీలదారుల నుంచి అర్జీలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో పలు పార్టీల నాయకులు, అధికారులు, ప్రజలు పాల్గొన్నారు.
అలాగే సర్పంచుల దగ్గర నుంచి సూచనలు తీసుకోవడం, ఎంపీటీసీల దగ్గర నుంచి సూచనలు తీసుకోవడం ఈ సమావేశ ప్రధాన ఉద్దేశం. మనం ఎక్కువ మంది మాట్లాడితే అన్ని పనులు జరిగే అవకాశం ఉంది. దయచేసి అందరూ కూడా వచ్చిన వాళ్ళు మనం మీటింగ్కి వచ్చాము వెళ్ళిపోయామని కాకుండా మనం అందరం కూడా వాల్యుబుల్ టైం ఇంత స్పెండ్ చేసాము ఇక్కడ. ఆ డబ్బు ఉపయోగించుకొని మనం ఇక్కడ మీటింగ్ పెట్టుకున్నాము. వారి సమస్యలు తీర్చాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది, ప్రతి ఒక్కరి సమస్య కూడా. ఆ రకంగా మీకు ఏ సహాయం కావాలన్నా కూడా నేను అండగా ఉంటాను. నేను చేయగలిగిన నాకు చెప్పండి, నేను చేసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటాను. ఎంపీపీ గారికి కూడా పార్టీలకు అతీతంగా మనం ఉదయగిరి మండలాన్ని అభివృద్ధి చేసుకుందాం. ప్రతి ఒక్కరికి కూడా రాజకీయాలు ఎక్కడా కూడా చేయాల్సిన అవసరం లేదు. డెవలప్మెంట్ వేరు, రాజకీయం వేరు. దయచేసి రెండింటిని వివిధ కోణంలో చూడాల్సిన అవసరం ఉంది. రాజకీయాల్ని డెవలప్మెంట్కి ముడిపట్టవద్దు. మనం డెవలప్మెంట్ చేసుకుంటా ముందుకెళ్దాం. ఎన్నో సమస్యలు ఉన్నాయి ఉదయగిరి నియోజకవర్గంలో, 8 మండలాల్లో కూడా చాలా సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా మన ఉదయగిరి పట్టణంలో చాలా సమస్యలు ఉన్నాయి. ఒకసారి మన ముస్లిం సోదర సోదరీ పనులు ఒకసారి కానీ మనం ఆ కాలనీకి కానీ వెళ్తే, వాళ్ళు ఉన్న ప్రదేశాలకు వెళ్తే, నేను చాలాసార్లు తిరుగున్నాను. అక్కడ ఒకే ఇంటిలో దాదాపుగా 15 నుంచి 20 మంది ఉండిన సందర్భం కూడా ఉంది. నేను చూశాను అక్కడ 2-3 రూముల్లో కూడా. మన జీవనం మెరుగుపడాలి, మన జీవిత విధానం మారాలి. చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ అని స్పష్టంగా మనం ఏ గవర్నమెంట్ స్కీమ్ అయితే మనం స్టార్ట్ చేస్తున్నామో ఆ స్కీమ్ గ్రౌండ్ లెవెల్కి వెళ్ళాల్సిన అవసరం ఉంది. అది దానికి బాధ్యత తీసుకోమని చెప్పి ఎమ్మెల్యేలందరికీ కూడా చాలాసార్లు దిశానిర్దేశం చేయడం జరిగింది. మనం ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఈ రోజున హౌసింగ్ కార్యక్రమం ఒకటి ఎగ్జాంపుల్ చెప్తా ఉన్నా. హౌసింగ్ కార్యక్రమం ఒకటి తీసుకున్నారు, ప్రతి పేదవాడికి ఇల్లు ఇవ్వాలని. ఇప్పుడు నేను చెప్పిన ఎగ్జాంపుల్లో నుంచే దాదాపుగా 20 మంది ఒకే ఇంట్లో ఉన్న సందర్భాల నుంచి వాళ్ళని బయటికి తీసుకురావాల్సిన అవసరం ఉంది. వారందరికీ సపరేట్ సపరేట్ ఫ్యామిలీస్ వాళ్ళకి ఇల్లు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇంతకుముందు ఇందాక చెప్పినట్టుగా జగనన్న కాలనీలని దాదాపుగా 800 పైగా సప్లై ఇచ్చుంటే, శాంక్షన్ చేస్తుంటే వాటిలో 80నే కంప్లీట్ చేయడం జరిగింది. వాటికి సరిగా వాటర్ సప్లై లేదంటే వాటర్ లైన్ లేదు, వాటర్ పైప్ లైన్ లేదు. ఊరికే కాలనీలు జస్ట్ స్టార్ట్ చేశారు కానీ చాలా వర్క్ పెండింగ్ ఉండిపోయింది. ఆర్డబ్ల్యూఎస్ నుంచి ఆ జగనన్న కాలనీలు ఏవైతే ఉన్నాయో వాటిల్లో మనం ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ఇప్పుడు స్టార్ట్ చేస్తా ఉన్నాం బిల్డ్ చేయడం. అలాగే ఇంతకుముందు మనం 2014-19 మధ్యలో ఏదన్నా కొన్ని హౌసింగ్ పనులు పెండింగ్ ఉన్నా కూడా వాటిని కానీ ఇప్పుడున్న వాటిని కానీ ఎంఆర్ఓ గారికి కూడా సూచన చేయడం జరిగింది. 11 మంది ఉన్నారు స్టాఫ్, వారందరూ కూడా బాధ్యత తీసుకోవాలి. ఇది నా డిపార్ట్మెంట్ పని కాదు అని కాకుండా 11 మంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ కాబట్టి మన దగ్గర మన చుట్టుపక్కల ఉండే వాళ్ళకి సహాయం చేయాలనే ఉద్దేశం మనకు ఉండాలి. ఒక క్యాంపెయిన్ లాగా చేయాలి. హౌసింగ్ వారికి కూడా ఏ గారు కూడా చెప్పడం జరిగింది చాలా. అలాగే రాబోయేది సమ్మర్ కాబట్టి డ్రింకింగ్ వాటర్ గురించి వాళ్ళకు కూడా స్పష్టంగా ఇందాక మాట్లాడడం జరిగింది. ఏ ఒక్కరు కూడా మాకు మంచినీరు అందలేదనే పరిస్థితిలో ఉండాలి ఈ ఉదయగిరి మండలంలో. వాళ్ళిద్దరు కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఎక్కడ ఏ అవసరం వచ్చినా కూడా నా దృష్టికి తీసుకురండి. ఇప్పుడు రాబోయే ముందు కూడా nellore లో నేను ఈ గారితో మాట్లాడి రావడం జరిగింది ఇక్కడికి. వారికి కూడా కొంత మనీ వచ్చి ఉన్నాయి. అలాగే మన ఎంపీపీ గారు కూడా వీళ్ళు వారి బడ్జెట్లో నుంచి కూడా కొన్ని బోర్లు వేయిస్తున్నారు అక్కడక్కడ ఇబ్బంది లేకుండా. సో ఇద్దరం కలిసి అలైన్ అయ్యి పనిచేయాల్సిన అవసరం ఉంది, ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా. ఇప్పుడు మన ట్యాంక్ బండ్ వాటర్ కూడా ఆపమంటే ఆపడం జరిగింది. అది మళ్ళీ బోర్ వాటర్ మనకు పడిపోతుంది, గ్రౌండ్ లెవెల్ పడిపోతుంది అంటే మనం అది కూడా ఆపడం జరిగిందన్న. దాన్ని కూడా అది ప్రాజెక్ట్ డిలే అయినా కూడా 2 నెలలు ఆపుదామని చెప్పి ఆపడం జరిగింది. ఆ ట్యాంక్ బండ్ ప్రాజెక్ట్ ఒకటి. అలాగే ఉదయగిరి పట్టణంలో మనం కానీ టూరిజం కానీ డెవలప్ చేసుకుంటే మంచి రెవెన్యూ మోడల్ బిల్డ్ అయ్యే అవకాశం ఉంది. ఇక్కడ కలెక్టర్ గారు కొంత మాట్లాడడం జరిగింది. ఒకసారి ఆ డ్రోన్ సర్వే చేసి ఆ రోడ్డు వర్క్ పైకి వేయడానికి, రోడ్డు పైకి వేయడానికి ఆ డ్రోన్ సర్వే చేయాల్సిన అవసరం ఉంది. దానికి ఒక 15 నుంచి 20 లక్షలు ఖర్చు అవుతుంది. కలెక్టర్ గారు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ఆ డ్రోన్ సర్వే కంప్లీట్ అయిన తర్వాత ఒక ప్రాపర్ ఎస్టిమేట్ వచ్చిన తర్వాత మనం రోడ్డు వర్క్ స్టార్ట్ చేసుకునే దానికి అవకాశం ఉంది. P4 మోడల్లో కానీ ఎక్కడ మనం వెళ్ళాను నేను అరుణాచలం శివుడు దర్శనం కోసం వెళ్ళి అక్కడ వాళ్ళ ఆ మోడల్ ఎలా డెవలప్ చేశారో చూడడం జరిగింది. ఒక టూరిస్ట్ మోడల్ ఒక సంవత్సరం నుంచి విపరీతమైన డెవలప్మెంట్ ఉంది అరుణాచలంలో. అంటే గిరి ప్రదక్షిణ అని ఒకటి 14 కిలోమీటర్స్ గిరి ప్రదక్షిణ అని పెట్టారు వాళ్ళు. పెట్టిన దగ్గర నుంచి దాన్ని ఒక కార్పొరేషన్ చేసి టూరిజం ఎట్లా డెవలప్ అవుతుంది అనే దానికి స్పష్టమైన ఎగ్జాంపుల్ ఇది. కొన్ని వేల మంది వెళ్తున్నారు. మేము ఉదయగిరి నియోజకవర్గం నుంచి దాదాపుగా మేము ఒక 11 మంది నిన్న వెళ్తే 1,50,000 రూపాయలు ఖర్చు పెట్టాము అక్కడ. అంటే మన ఆంధ్ర నుంచి డబ్బులు మనం బయటికి వెళ్ళి టూరిజం బయటికి వెళ్ళి మనం దేవుడి దర్శనం చేసుకుని అక్కడ 1,50,000 ఖర్చు పెట్టే పరిస్థితి. ఆ రెవెన్యూ మోడల్ బిల్డ్ అవుతా ఉంది. సిద్ధేశ్వరం టెంపుల్ కానీ, వెంగమాంబ గుడి కానీ, తర్వాత మన ఉదయగిరి పోర్ట్ డెవలప్మెంట్ కానీ, ఉదయగిరి కింద ఉన్న కృష్ణ మందిర్ కానీ, ఆ తర్వాత ట్యాంక్ బండ్ ప్రాజెక్ట్ కంప్లీట్ అయితే అది చాలా మంచిగా వచ్చే ప్రాజెక్ట్. అది సేకరణ స్టార్ట్ చేశారు ఆ ప్రాజెక్టు సేకరణ టైంలో అది కంప్లీట్. దాని ముందు మనం డెఫినెట్గా కంప్లీట్ చేస్తాం. నందవరం నుంచి ఉదయగిరి రోడ్డు మటుకు నేను హై ప్రయారిటీలో పెట్టుకుని ఉన్నాను. డెఫినెట్గా రోడ్డు అయ్యేటట్టు చేస్తాం మనం. అది అవ్వాలి. ఎందుకంటే డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ నుంచి ఉదయగిరి నియోజకవర్గానికి డబల్ రోడ్ లేదంటే చాలా దారుణమైన పరిస్థితి. ఈ రోజున మనం 40 ఏళ్ళు అయింది దాదాపుగానే మాట్లాడుకుంటాము, ఆ రోడ్డు ఒకటి చేసుకోలేకపోయాం. అలాగే కలిగిరి మన సంఘం నుంచి కలిగిరి రోడ్డు కానీ, అది రామనారాయణ రెడ్డి గారితో కూడా మాట్లాడడం జరిగింది. గౌరవ మంత్రివర్యులు రామనారాయణ రెడ్డి గారితో కూడా మాట్లాడడం జరిగింది. వారు కూడా సహకరిస్తామని చెప్పారు. ఇద్దరం కలిసి ఈ రోడ్డు అయ్యే దానికి ముందుకు పోవడం జరుగుతూ ఉంది. రైతుల భాగస్వామ్యం ఉండాలి. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒకటి కామధేను బ్రీడింగ్ సెంటర్ ఉంది. కామధేను బ్రీడింగ్ సెంటర్లో అది ఒక ఉపాధి ఉండిపోయింది. డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు, కానీ రైతులతో భాగస్వామ్యం లేదు. రైతులతో భాగస్వామ్యం లేదు, నాయకులతో ప్రజాప్రతినిధులతో భాగస్వామ్యం లేనందువల్ల ఆ సెంటర్లో ఏం జరుగుతా ఉంది తెలియని పరిస్థితి, కొన్ని ఇబ్బందులు ఉన్నాయి అక్కడ. సో ఆ విధంగా రైతులతో ఎక్కడికక్కడ మనం భాగస్వామ్యంగా చేసుకోగలిగితే, ఇదంతా కంప్లీట్గా రూరల్, ఇది ఎవరు కూడా పూర్తిగా చదువుకున్న వాళ్ళు కాదు, అందరికీ పూర్తి నాలెడ్జ్ లేదు. యాజ్ ఆఫీసర్స్గా మీకున్న నాలెడ్జ్ ఒక్కొక్కసారి మీకు చాలా ఓపిక కూడా ఉండాలి. అంత ఈజీ కాదు ఇక్కడ జాబ్ చేయడం రూరల్లో. మీకు అందరూ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. రూరల్లో మీరు ఉద్యోగాలు చేసుకుంటున్నారు, మీరు వింటున్నారు, సమస్యలు అంటున్నారు, నేను మైక్ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంకొకసారి మనం ఆ సర్వీస్ మోటివ్లోనే మనం ఆలోచించి.